హాయ్ అండి, నమస్తే. చూసారు కదా, ఈరోజు అయితే నేను ఒక number one video, trending video మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. చక్కగా no boil no oil cooking తింటే వన్ వీక్ ఒకసారి చాలా మంచిది మన హెల్త్కి. ఎందుకంటే ఉడికించకుండా ఎలాంటి పోషకాలు బయటికి పోకుండా, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ పదార్థాలు వాడి మన హెల్త్ పాడు చేసుకోకుండా వన్ వీక్ ఒకసారి, లేకపోతే డై కుదిరితే డైలీ తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా రసం ప్రిపేర్ చేశాను చూసారు కదా, అది చాలా బాగుందండి, టేస్ట్ ఎక్సలెంట్ అనమాట. ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మొత్తం ఎయిట్ రెసిపీస్ అనేవి చేశాను. ఎయిట్ రెసిపీస్ కూడా ఎలాంటి బాయిల్ అనేది చేయలేదు, ఆయిల్ వేయలేదు. దగ్గర ఇక్కడే కూర్చొని ఇలా కలిపేసుకుని చేసేసుకున్నాం అనమాట. టేస్ట్ ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ముందు ఎలా తయారు చేసుకోవాలి, ఏమేం ప్రాసెస్కి అటు ఇంగ్రీడియంట్స్ కావాలనే చూసేద్దాం. సో మీరు వీడియో చూసి వచ్చేసేయండి, మేము ఈ లోపు తింటూ ఉంటాము. ఏ ప్రిన్సీ? అరటికాయ ఫ్రై ఎక్సలెంట్ అనమాట నిజంగా.
నేనైతే ఇలా ఫస్ట్ టైం అండి ప్రిపేర్ చేయడం. ఇలా ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి మా పాపకైతేని, చాలా బాగున్నాయని చెప్పేసి అంది. పిల్లలకు కూడా నచ్చుతున్నాయంటే మీరు ఆలోచించవచ్చు. టేస్ట్లోని ఏమాత్రం తగ్గదనమాట, రుచి చాలా బాగుంటుంది. వీ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, వీటన్నిటితో నేను చక్కగా చాలా రెసిపీస్ చేశాను. ఎయిట్ రెసిపీస్ వరకు మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇవే కాదండి, టిఫిన్ రెసిపీస్లో ఇడ్లీ చేసుకోవచ్చు, వడ చేసుకోవచ్చు, గారె చేసుకోవచ్చు, మనం కావాల్సినవన్నీ చేసుకోవచ్చు టేస్టీగా. మంచిగా కలర్ఫుల్గా కనిపించడానికి మనం బీట్రూట్ అండ్ క్యారెట్ సహాయంతో కూడా మంచిగా కలర్ఫుల్ చేసుకోవచ్చు. బయట మనం తీసుకున్న ఫుడ్ రెసిపీస్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ కలర్స్, అన్హెల్దీ ఫుడ్డే. కానీ ఒక్కసారైనా, వారంలో ఒక్కసారైనా మీ పిల్లలు మీరు ఈ రెసిపీస్లో ఏదో ఒకటి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ముఖ్యంగా ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటే అరటికాయ ఫ్రై అనమాట. అరటికాయ ఫ్రై నార్మల్గానే చాలా బా భయంకరంగా ఉంటుంది, నాకైతే ఇష్టం ఉండదు. కానీ అరటికాయని ఎటువంటి బాయిల్ చేయకుండా ఉడికించకుండా ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం రైస్ ప్రాసెస్కి ఇక్కడ అటుకులు యూజ్ చేస్తాం. అంటే మనం రైస్ని ఇప్పుడు తీసుకొని ఉడికించాం కదా, ఇప్పుడు ఈ ప్రాసెస్లో మనకి హెల్ప్ అవుతాయి ఈ అటుకులు. ఈ అటుకుల్ని ఒకసారి వాష్ చేసేసుకొని ఈ నీళ్ళు మొత్తం స్ట్రైన్ చేసేస్తే మనకి అన్నం అయిపోద్ది అనమాట. ఇంకా చక్కగా ఈ అన్నంతో మనం ఎన్నైనా చేసుకోవచ్చు, పోహా చేసుకోవచ్చు, పులిహోర లాంటివి. సో మనం పోపు పెట్టుకొని కూడా చాలా రకరకాలు చేస్తూ ఉంటాం, కానీ స్టవ్ వెలిగించకుండా మంచిగా రెసిపీస్ చేద్దాం. ఇక్కడైతే అన్నం ప్రిపేర్ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం అరటికాయ ఫ్రై చేద్దామండి. నాకు చాలా నచ్చేసింది అనమాట ఈ రెసిపీ. ముందుగా మనం ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి ఒక కప్లోకి. దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు వేయండి, ఎక్కువ వేసుకోండి. తర్వాత వెనిగర్, కుకింగ్ వెనిగర్ ఉంటుంది కదా, ఈ వెనిగర్ని జస్ట్ హాఫ్ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ వరకు వేసేసి మనం కట్ చేసి పెట్టుకునే అరటికాయ ముక్కల్ని ఇందులో వేసేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టేసేయండి. కరెక్ట్గా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో మనకి మెత్తబడతాయి. చూడండి, ఇలా మెత్తగా అరటిపండు కదా, ఈ ఉప్పు తగిలేటప్పటికి మెత్తగా అయిపోయి ఉడికిపోతాయి అన్నమాట. ఇందులో వెనిగర్ వేయగానే ఇంకా ఫాస్ట్గా మెత్తగా తింటాక బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో తురిమిన క్యారెట్, తర్వాత జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, స్పైసీ కోసం మిరియాలు, అలాగే కలర్ కోసం కారం, పసుపు కూడా వేసుకోండి. ఫైనల్గా మనం సాల్ట్ వేసేసుకొని చక్కగా కలిపేసుకోవడమే. మీ దగ్గర ఉంటే చక్కగా ఇలా కొత్తిమీర, కరివేపాకుతో కూడా గార్నిష్ చేసుకున్న బాగుంటుంది. నేనైతే కొన్ని మీ కొంచెం కలర్ కోసం బీట్రూట్ ముక్కలు వేసాను. అండ్ ఆవాలు వేస్తే మంచిగా ఫ్రై చేసినట్టుగా కనిపిస్తుంది కదా పైకి, అందుకని కొంచెం ఆవాలు అలా పై పైన జల్లాను అనమాట. ఇక మనకి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చడి చూద్దామండి. చాలా బాగుంటుంది నాటు పచ్చడి, ట్రై చేయండి. రైస్లో కూడా బాగుంటుంది. ఒక మిక్సీ జార్లోకి రెండు స్పూన్ల వరకు జీలకర్ర, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు ఒక మూడు లేదా నాలుగు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోండి. తర్వాత ఒకసారి గ్రైండ్ చేయండి ఇలా కచ్చాపచ్చిగా. తర్వాత దీనిలో మనం ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలను వేసేసుకొని ఇందులో కారం, పసుపు వేసుకుంటే మనకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చిగా మాత్రమే మిక్సీ చేసుకోండి. రోట్లో వేసి దంచేవారండి అప్పట్లో పెద్దవారు. వేడివేడి అన్నంలో కొద్దిగా పోపు పెట్టుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగే బాగుంటుంది అనమాట నిజంగా. ఈ అటుకులు కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పులిహోర చేసేద్దామండి. పులిహోర అందరికీ తెలిసిందే, కాకపోతే పసుపు వాసన రాకుండా సో చక్కగా నిమ్మకాయ పులిహోర ఎలా చేద్దాం చూద్దాము. ఇప్పుడు ఈ అటుకులు చక్కగా మెత్తగా అయిపోయి నా అన్నంలాగే ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని కొత్తిమీర, కరివేపాకు, ఈ అల్లం తురుము వేస్తాం కదా, ఈ అల్లం తురుము డామినేట్ చేస్తుంది, ఆ పసుపు వాసన అనేది రానివ్వదు అనమాట. కాబట్టి ఇందులో నేను ఎండుమిర్చి కూడా మంచిగా వీడియోలో కలర్ఫుల్గా కనిపిస్తుందని ఎండుమిర్చి వేస్తున్నాను, వేయాల్సిన పని లేదండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, అలాగే మనం ఇందులో ఇంకేమైనా పోపు దినుసులు లాంటి ఆవాలు లాంటివి కూడా వేసుకోవచ్చు. అలాగే వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళను కూడా ఇందులో వేసుకోండి, మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అని తింటాక కూడా బాగుంటుంది. చూడండి, అప్పటికప్పుడు మనకి నిమ్మకాయ పులిహోర తయారైపోయింది. ఇప్పుడు మనం చక్కగా దద్దోజనం ప్రిపేర్ చేసేద్దాము. దీని ప్రాసెస్కి అయితే మనం ఇక్కడ కొంచెం అటుకులు తీసుకొని కొద్దిగా పెరుగు, సాల్ట్ వేసుకొని అంతే కలిపేసుకొని మజ్జిగన్నంలా తినొచ్చు. ఇందులో నేను ఇంక్లూడ్ చేస్తున్నాను కొన్ని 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 పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుము, ఇలా ఏమైనా కావాలో అన్నీ వేసుకోవచ్చు. చక్కగా ఇందులో కొన్ని ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుందని చెప్పి దానిమ్మ గింజలతో గార్నిష్ చేశాను అనమాట. ఇప్పుడు మనం తీసుకునే ఏ మీల్స్లోకైనా స్వీట్ ఉంటే చాలా బాగుంటుంది కదా. హెల్తీగా మనం అప్పటికప్పుడు స్వీట్ రెసిపీ చేద్దాము. డ్రై ఫ్రూట్స్ లడ్డూ లాగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చక్కగా నాకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ తీసుకున్నాను, మీరు ఏవైనా తీసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. నేనైతే వాల్నట్స్, బాదము, ఖర్జూరము తీసుకొని మిక్సీ చేశాను అనమాట. సో చక్కగా మీరు కావాలనుకుంటే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత నువ్వులతో గార్నిష్ చేసుకుంటే స్వీట్ అయితే రెడీ అయిపోద్ది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం రసం రెసిపీ చూద్దామండి. పచ్చి పులుసు అనమాట అండి, అదిరిపోద్ది అనమాట టేస్ట్.
ఒక రోల్ తీసుకొని అందులో మనం అల్లం, జీలకర్ర, వెల్లుల్లి వేసుకుని దంచేసుకోవాలి మెత్తగా. చక్కగా ఇలా దంచుకుంటేనే రుచి. మిక్సీ వేయకండి, ఇలా దంచుకొని ఒక బౌల్లోకి వేసేయండి. మీకు ఎంతైతే రసం కావాలో అంతవరకు రసంకి సంబంధించిన నీళ్ళు అనేవి చక్కగా తీసేసుకోండి ఇలాగా. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్న ఆ గుజ్జుని ఇందులో వేసేసుకుందాము. మనం ఈ రెసిపీలో అల్లం వాడాం కదా, అది భలే అనిపిస్తుంది అనమాట టేస్ట్. పచ్చి పులుసు అంటే చాలామంది తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు ఈ చింతపండు వేసుకున్నాం కదా, ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, సాల్ట్, కారం, మిరియాల పొడి ఇంక ఇవన్నీ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి పులుసు అంటే రసం మనకి రెడీ అయిపోయింది. ఇక మనకి ఫటాఫట్ అన్ని రెసిపీస్ తయారు చేస్తాం. మీరు ఇందులో సలాడ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. కీరా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవచ్చు. అన్ని రెసిపీస్ చూడండి ఎంత చక్కగా చేసేసాము. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఏమనిపిస్తుందో కానీ నాకైతే వాయిస్ ఓవర్లో టేస్ట్ ఒకసారి మళ్ళీ తినాలనిపిస్తుంది. కమ్మగా చాలా బాగుంది. ఇందులో నుంచి డైరెక్ట్ ఆయిలే రిలీజ్ అవుతుంది అనమాట. మనం చేసుకునే మన చేతిలో ఉంటుంది ఏదైనా సరే. మనం చేసుకునే ఏ వంట అయినా హెల్తీగా ఉండేటట్టు చూసుకోండి. వారంలో ఒక్కసారైనా తినండి, మీకు నచ్చకపోతే మళ్ళీ చేసుకోవాల్సిన పని లేదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో చాలా చాలా బాగుంది, తప్పకుండా మీరు ట్రై చేసిండి.
ఓకే, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పచ్చడి చేసాం కదండి, అది టేస్ట్ చూస్తున్నాను. పచ్చి వంటలు కారం కారంగా ఉల్లిపాయలు తగులుతూ ఉంటేనండి గోంగూర పచ్చడి కూడా ఎందుకు పనిచేయదు అనమాట, అంత బాగుంది, చాలా బాగుంది.
చూడేస్తాను.
చూడండి రసం అనమాట. రసం టేస్ట్ చూద్దాం. అరటికాయ ఫ్రైలో నంచుకు పెంచే రసం బాగుంటుంది చూడు. కానీ చాలా మంచిదండి ఇవన్నీ కూడాని. పచ్చి కాయగూరలతో చేసుకుంటాం కదా, మనకు రుచి ఎక్కడ తగ్గదండి. కొంచెం హెల్దీ ఫుడ్ కాదు.
రుచి ఎక్కడా తగ్గదు, కానీ మనం తీసుకునే టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. రుచిలో అయితే మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే పచ్చి పచ్చిగా బాగుంటుంది. మనం చిన్నప్పుడు అమ్మమ్మల చేత గట్రా మనం పచ్చి పులుసు అవి తినేవాళ్ళం కదా, యాజ్ అలాగే ఉంటుంది అనమాట. సో నేను ఇప్పుడు అరటికాయ ఫ్రై నంచుకొని చారులో కలుపుకుంటున్నాను. చారు కొంచెం ఉప్పు తక్కువైంది. నెక్స్ట్ అండి మా ప్రిన్స్ని ఎందుకు తీసుకొచ్చానంటే పిల్లలకు కూడా నచ్చుతుంది అని చెప్పడానికి అనమాట. నచ్చి ప్రిన్సి నచ్చిందా?
సూపర్ అమ్మ, అన్నీ నచ్చాయి.
సలాడ్ తింటావా? ఆయిల్ వేసేసుకొని ఓ మనం ఉడకబెట్టేసి తిన్నా కూడా ఎంత రుచి ఉండదండి. ఎలా అయినా ఫ్రెష్ ఫ్రెష్ అనిపించింది అనమాట. మీరు మీలో ఎవరైనా అన్నపూర్ణ సినిమా చూసారా, నయనతార గారిది? ఆ సినిమాలోని మొత్తం కూడా ఇలా కుకింగ్ ప్రాసెస్ ఉంటుంది. అప్పటి నుంచి కూడా ఇది ట్రెండ్ అయిపోయింది అనమాట బాగా, ఎలా చేసుకోవాలి no boil no oil cooking ఎలా చేసుకోవాలని చెప్పేసి మన ఛానల్లో నేను పోస్ట్ చేసుకోలేకపోయాను. సో ఈసారి కుదిరింది. చాలామంది యాక్చువల్గా మా ఇంట్లో మేము ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొత్తిమీరతో పచ్చి పచ్చడి చేసుకుంటాం అనమాట. తాలింపు వేసుకుంటాం, కాకపోతే తాలింపు వేసుకోకపోయినా చాలా బాగుంటుంది అనమాట పచ్చడి. నేను చూపించాను కదా పచ్చడి, ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. అప్పుడు నెయ్యి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది అనమాట. అరటికాయలు అయితే మాత్రం కంప్లీట్గా ఉడికిపోతాయండి. సాల్ట్ వాటర్ వెనిగర్ వేయండి సార్, కరెక్ట్గా ఉడికిపోతాయి. వెనిగర్ కూడా కుకింగ్ వెనిగర్ అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒకరోజు ఫుడ్ మెనూలో ఇది ట్రై చేయండి. ఇంకా భోజనం మీల్సే కాదు, టిఫిన్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ వేసుకోవచ్చు, గుంత పొంగడాలు వేసుకోవచ్చు.
అమ్మ అటుకే మాత్రం సూపర్.
అరటికాయ ఫ్రై మాత్రం సూపర్ అంట ప్రిన్సీకి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మేమైతే చాలా ఇష్టంగా తింటున్నాము. అన్నిటికంటే నాకు బాగా నచ్చింది రసము అండ్ అరటికాయ ఫ్రై, పులిహోర, పచ్చడి అయితే సూపర్ అనమాట. దద్దోజనం అన్నీ బాగున్నాయి ఓవరాల్గాను. మనం ఇదే ప్రాసెస్లో ఆవకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. మీకు ఇది నచ్చితే మాత్రం చెప్పండి, మళ్ళీ ఇంకొకసారి వీడియో చేసుకుందాం, తప్పకుండా ట్రై చేద్దాం. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి, నో ఆయిల్ బాయ్ నో బాయిల్ కుకింగ్లో బోలెడన్ని రెసిపీస్ ఉన్నాయన్నమాట. అవి మనం తీసుకోవడం చాలా మంచిది. డైరెక్ట్గా విటమిన్స్ మన శరీరంలోకి వెళ్తాయి అన్నమాట. ఉడికించడం వల్ల సగం విటమిన్స్ అన్నీ బయటకే పోతాయి, పోషకాలన్నీ కదా. సో ఇలా అయితే మంచిది, చాలా మంచిది మన హెల్త్కి. అందుకని ఇలా తీసుకుంటారనమాట.
అమ్మ పచ్చడేవా? ఈ పచ్చడి
పచ్చడా నచ్చిందా? చూసారా, పిన్షిగడికి అయితే పచ్చడి నచ్చేసింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే మాత్రం ఒకసారి నచ్చిన వీడియోస్ ఏమైనా ఉండొచ్చు, ఒకసారి ఛానల్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పు
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.
బాయ్.